వచ్చాడు. అందులో పది మెడికల్ కళాశాలలు ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగా తను దిగిపోయాడు. ఇప్పుడు ఆ మెడికల్ కళాశాలలు కేవలం తొమ్మిది వందల కోట్ల రూపాయల భారం భరించలేము అంటూ తీసుకెళ్లి పీపీపీపీ ప్రాతిపదికన ప్రైవేటు వ్యక్తుల చేతులకి అప్పజెప్పేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల వ్యక్తుల చేతికంటే ఆటోమేటిక్గా ప్రైవేట్ మెడికల్ కళాశాలలు, ఆటోమేటిక్గా భారీ ఫీజులు, ఆటోమేటిక్గా రొటీన్ వ్యాపార సామ్రాజ్యం. ఇదివరకు కనుక ఏదైతే సహకార సంఘాల్లో ఉన్నటువంటి పంచదార పరిశ్రమలు, సహకార సంఘాల్లో ఉన్నటువంటి పాల పరిశ్రమలు పీపీపీ పేరుతో తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇచ్చేస్తే ఇప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు దర్జాగా అనుభవిస్తున్నారు దాంట్లో వచ్చే సంపద. దాంట్లో కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టినటువంటి పేద రైతులు అన్యాయం అయిపోయారు, అమాయకంగా మిగిలిపోయారు. ఇప్పుడు అట్లాగే మళ్ళీ పేదవాడి దోపిడీ పేదవాడిని చేస్తూనే ఉంటారు. ఇదే పీపీపీ కాలేజీలు రేపు పొద్దున మళ్ళీ మన దగ్గర వాళ్ళ హాస్పిటళ్లలో నిలువునా దోచుకుంటాయి.